అందరికీ నమస్కారం అండి. నాకు తెలిసిన ఒక కుటుంబం ఉందండి. ఆ కుటుంబంలో తల్లిదండ్రులకు ఒక్కగాను ఒక అబ్బాయి అండి. అయితే ఆ అబ్బాయిని ఒక్కగాను ఒక అబ్బాయి అని చెప్పేసి చాలా గారాబంగా చూసుకుంటారు తల్లిదండ్రులు. చూసుకోవటంలో మాత్రం ఎటువంటి డోకా అయితే లేదు, ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి. అయితే కొన్నాళ్ళ తర్వాత అంటే మన అబ్బాయి చిన్నప్పటి నుంచి కూడా ఆ తల్లిదండ్రులు చాలా గారాబంగా చూసుకుంటారు. అడిగిందల్లా తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. కనీసం ఒక మాటలో చెప్పాలంటే ఆ అబ్బాయికి కాలుకు మట్టి అంటకుండా పెంచారండి అబ్బాయిని. అంటే ఈ అబ్బాయిని ఏ విధంగా చూసుకునే వాళ్ళంటే తల్లిదండ్రులు ఒకగాను ఒక కొడుకు కాబట్టి ఈ అబ్బాయికి ఏదైనా ఒకవేళ ఒంట్లో బాగాలేకపోతే ఈ తల్లిదండ్రులు గదగదలాడిపోయేవాళ్ళు. అంత గారాబంగా చూసుకునేవాళ్ళు అనమాట. అంత గారాబంగా చూసుకునేవాళ్ళు, అంత ప్రేమ కూడా చూసుకునేవాళ్ళు. అంటే ఈ అబ్బాయి ఈ తండ్రి ఏంటి చేసే వృత్తి ఒక తాపీ మేస్త్రి. తాపీ మేస్త్రికైనా కానీ అంటే నేను చేసే పని నా కొడుకు చేయకూడదు, నేను కష్టాలు నష్టాలు ఇబ్బందులు ఇవన్నీ ఎదుర్కొన్నా కాబట్టి నా కొడుకైనా కానీ అతని జీవితంలో కొద్దిగా సుఖపడాలి, దేంట్లో దాంట్లో చిన్న ఆ జాబ్ అనేది సంపాదించుకోవాలని చెప్పేసి ఆ అబ్బాయి మీద కలగన్నమాట తల్లిదండ్రులు, ముఖ్యంగా తండ్రి కూడా. కాబట్టి ఏ రోజు కూడా కష్టం అంటే ఏంటో తెలియకుండా పెంచారు ఈ అబ్బాయిని. సరే, ఈ అబ్బాయిని కొంత చదువు అనేది చదివిద్దామని చెప్పేసి చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు స్కూల్లో వేశారు. తర్వాత కొన్నాళ్ళకు ఈ అబ్బాయి డిగ్రీ వచ్చిందన్నమాట. డిగ్రీ ఫైనల్ ఇయర్ కూడా పూర్తయిపోవడం వచ్చింది. అయితే ఈ అబ్బాయి డిగ్రీ ఎప్పుడైతే జాయిన్ అయ్యిందో అప్పటి నుంచి ఆ కాలేజీలో ఒక అమ్మాయిని లవ్ చేసినాడండి. అంటే ఈ లవ్ అనేది ఏంటి, వన్ సైడ్ లవ్. ఈ అబ్బాయి ప్రేమించేవాడు కానీ అవతల ఆ అమ్మాయి ఇది ఇష్టపడేది కాదు. అయితే ఈ అబ్బాయి ఆ అమ్మాయికి ప్రపోజ్ చేసినప్పుడు ఆ అమ్మాయి ఒకటే మాట చెప్పిందట, నాకు లవ్ అంటే నాకు ఇష్టం ఉండదు, లవ్ అంటే నాకు పడదు, అవసరమైతే మనం ఫ్రెండ్ లాగా ఉందామని చెప్పి ఆ అమ్మాయి చాలాసార్లు చెప్పిందట. కానీ ఆ అబ్బాయి ఎంత చెప్పినా కానీ ఆ అమ్మాయి వినకపోవడం వల్ల సరే ఇకనైనా ఉంటుందా ఇకనైనా ఉంటుందని చెప్పేసి ఆ అమ్మాయిని ఎన్నోసార్లు అడిగినా కానీ ఆ అమ్మాయి అసలు ఒప్పుకునేది కాదు. అమ్మాయి ఏంటి జీవితంలో సెటిల్ అయిపోవాలి, నాకేదో జాబ్ కొట్టాలి అని ఆ అమ్మాయి ఉద్దేశం. కానీ ఈ అబ్బాయి అలా కాదు, ఈ పెళ్లి చేసుకుంటే ఈ అమ్మాయినే చేసుకోవాలి, నేను ప్రేమించాను కాబట్టి ఈ అమ్మాయి ఎవరికి దక్కడానికి లేదు, కానీ ఈ అమ్మాయి నాకు కావాలని చెప్పి ఈ అబ్బాయి పట్టుదల. ఒకరోజు చూసుకుని సరే తల్లిదండ్రులకు చెప్దామని చెప్పి ఈ అబ్బాయి తన తల్లిదండ్రులకు చెప్పిండాడు. ఎప్పుడైతే ఈ మాట తల్లిదండ్రులకు చెప్పిండో ఈ తల్లిదండ్రులు షాక్ అట. ఎందుకని మనం చేసే వృత్తి ఏంటి, నిన్ను కాలేజీకి పంపించిన తర్వాత నువ్వు చదువుకొని పాస్ అయిన తర్వాత ఏదో ఒక ఉద్యోగంలో సెటిల్ అయిన తర్వాత అప్పుడు పెళ్లి చేద్దామని చెప్పేసి ఈ తల్లిదండ్రులు చూస్తున్నారు. ఒక మంచి అమ్మాయిని చూసి, ఏది ఈ అబ్బాయి సెటిల్ అయితే సెటిల్ అయిన తర్వాత తల్లిదండ్రులు ఆ టైంలో గద్దించారట. ఈ అబ్బాయికి చెప్పి చూశారట తల్లిదండ్రులు, నువ్వు ముందాల చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయి, తర్వాత జాబ్ ఏదన్నా ట్రై చేయి, జాబ్ వచ్చిన తర్వాత అప్పుడు మీకు మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాం, అంతేగాని లవ్వులు గివ్వులు ఇసంటే అంటే వద్దునారని చెప్పి ఈ తల్లిదండ్రులు ఎన్నోసార్లు నచ్చ చెప్పారట. కానీ ఆ అబ్బాయి మాత్రం మైండ్లో అట్ట పెట్టుకున్నాడండి, పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, లేకుంటే నాకు పెళ్లి వద్దు, చదువు వద్దు. దిగినంత కొడుకు ఎంత చెప్పినా కానీ ఎంటాలేదేంటి, రేపు పొద్దున్న నా కొడుకు ఏమవుతాడో ఏమో అని చెప్పి పదే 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 ఎన్నిసార్లు చెప్పినా కానీ వినకపోవడం వల్ల అదే ఆలోచనలో పడేవాళ్ళు తల్లిదండ్రులు. సరే, కొన్ని రోజుల తర్వాత ఈ అబ్బాయి ఏం చేసిండు, తన ఫ్రెండ్స్కి చెప్పిండాడు. ఏమని చెప్పిండంటే, అరే మా తల్లిదండ్రులకు చెప్పినా కానీ మా తల్లిదండ్రులు వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులు అడగట్లేదు, నేను ఈ అమ్మాయితోని ఎన్ని చెప్పినా కానీ ఈ మాట నా మాట వింటలేదు, మీరైతే మాత్రం ఒకటే చెప్పండి. ఏం చెప్తారంటే, నువ్వు లేకపోతే మా వాడు బ్రతకడాట, నువ్వు ఒప్పుకోకపోతే మాత్రం మా వాడు ఏదైనా చేసుకొని ఇదైపోతాడట అని చెప్పి చెప్పండిరా అంటే, ఈ పిల్లలు అంటే ఇతని ఫ్రెండ్స్ ఏం చేశారంటే, సరే లేరా నువ్వు అట్లకి బెదిరి నువ్వు చూసుకుంటాంలే, ఆ అమ్మాయి ఎందుకు ఒప్పుకోదో చూద్దామని చెప్పేసి కొంతమంది ఫ్రెండ్స్ వెళ్ళి ఆ అమ్మాయిని ఒప్పించడానికి ట్రై చేశారట. మనసులో లేనిదే ఎంత చెప్తే ఎంతమంది చెప్పినా వేస్టే. అమ్మాయికి ఏంటి, మంచి చదువు చదువుకోవాలి, జీవితంలో సెటిల్ అవ్వాలి, ఒకరికి ఆశపడకుండా బ్రతకాలని చెప్పేసి ఆ అమ్మాయి ఉద్దేశం. చివరకు ఈ ఫ్రెండ్స్ కూడా ఎంత చెప్పినా ఏం లేదట. లాస్ట్కి ఫ్రెండ్స్ ఏం చేశారంటే, నువ్వు కానీ ఒప్పుకోకపోతే మా వాడు ఏదో ఒకటి చేసుకుని పోతాడట అంటే, నాకైతే మాత్రం ఇప్పుడు పెళ్ళి గిల్లి అంటే ఇష్టం లేదు, నన్ను మర్చిపోమని చెప్పేసి ఆ అమ్మాయి కరకట చెప్పేసిందట. చెప్పేసిన తర్వాత ఇదే మాట వచ్చి, అరే మేము చెప్పినా కానీ అమ్మాయి అంటలేదురా, ఇక అమ్మాయిని వదిలేరా అని చెప్పి ఈ అబ్బాయితోనే వీళ్ళ ఫ్రెండ్స్ చెప్పారు. ఫ్రెండ్స్తోని ఏం చెప్పిండు, క్యాజువల్గా ఒకవేళ బెదిరించినట్లయితే ఆ అమ్మాయి ఒప్పుకుంటుందని చెప్పి ఫ్రెండ్స్తో చెప్పించిండు. కానీ అమ్మాయి ఒప్పుకోలే. చివరకు అన్నంత పని చేసేసిండండి అబ్బాయి. ఏదో బాటిల్ మందు ఏదో తెచ్చుకోండు, తాగేసిండు. చివరకు వచ్చి చూసేలాడికి అబ్బాయి గిలా గిల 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 కొట్టుకుంటున్నాడు. హుటాహుటిన ఈ తల్లిదండ్రులకు ప్రాణం పోయినంత పని అయిందట. ఒక ఆటో తీసుకొచ్చుకొని హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత డాక్టర్లు ఎంత ప్రయత్నించినా కానీ ఆ అబ్బాయి బ్రతకలేదండి, చనిపోయింది. ఒకసారి యువత ఏం ఆలోచించుకోవాలంటే, చిన్నప్పటి నుంచి మీ తల్లిదండ్రులు మీ మీద ఎన్ని ఆశలు పెట్టుకుని ఉంటారు, మీ కడుపు నింపుదామని చెప్పి ఎన్నో పూట్ల కూడా వాళ్ళు అన్నం తినకుండా వాళ్ళ కడుపు కాల్చుకొని మీ మీ కడుపు నింపుతున్నారు కదా. లాస్ట్కి మీరు మీ తల్లిదండ్రులకు ఇచ్చే బహుమతి ఏంటి? ఈ అబ్బాయి సిన్సియర్గా ప్రేమించిండేమో, కానీ ఆ అమ్మాయికి నీ మీద లేదు. వాళ్ళు ఒక పూట తిన్నా తినకపోయినా కానీ కనీసం మిమ్మల్ని ఒక్క రోజు కూడా ఆకలితో ఉంచలేదు. మీకు కష్టం అంటే ఏంటో తెలియని తెలియకుండా పెంచారు. ఒక్కగాను ఒక్క కొడుకు అని చెప్పేసి మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంత ప్రేమగా చూసుకుంటే చివరికి ఇచ్చిన మీ తల్లిదండ్రులకు ఇచ్చే బహుమతి ఏంటి? ఎంతమంది పిల్లలు ఉన్నారన్నది కాదు, తల్లిదండ్రులు ప్రేమ ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ ఆ తల్లిదండ్రులు ఆ పిల్లలకి ప్రేమ అనేది పంచుతారు. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ ఏ తల్లిదండ్రులు కూడా చూసుకోరు. చదివించి ఒక ప్రయోజకుల్ని చేద్దామని చెప్పేసి మేము పడ్డ కష్టం అనేది మీరు పడకూడదన్న ఉద్దేశంతో తల్లిదండ్రులు ఇంతగానో మిమ్మల్ని గారాబంగా చూస్తే చివరకు మీరు ఇచ్చిన బహుమతి ఏంటి? ఒక అమ్మాయిని ప్రేమించి ఆమె వెంటపడి వేధించి, అరే జీవితంలో ముందాల చదువుకోండి, చదువు మీద దృష్టి పెట్టిన తర్వాత ఏదో జాబ్ కొట్టండి, జీవితంలో సెటిల్ అవ్వండి. మీరు జీవితంలో సెటిల్ అయిన తర్వాత మీరు డబ్బు సంపాదించేంత ఇది వచ్చిన తర్వాత మీకు రంభ ఊర్వశే కాదు అప్సరసలు కూడా మీ ఎమ్మటి తిరుగుతూ ఉంటారు, మీ ఎమ్మటి పడతారు. ఈరోజు చూసినట్లయితే మీ నువ్వు ఒక తాపి మేస్త్రి కొడుకువి, అసలు నువ్వు చదువుకునేది ఏంది? ఒక డిగ్రీ. డిగ్రీ కూడా పూర్తవకముందే లవ్వులు తొక్క తోలని చెప్పేసి అమ్మాయిలు వెంట పడితే రేపు పొద్దుటీలు అసలు నీకు కష్టం అంటే ఏంటో తెలియదు, ఎలా పెంచాలో తెలియదు, పిల్లల్ని ఎలా సాకాలో తెలియదు. మీ తండ్రి అంటే ఒక వర్కర్ కాబట్టి ఆయన కష్టం అంటే ఏంటో తెలుసు కాబట్టి మిమ్మల్ని కష్టపడకుండా మీ కష్టం అంటే ఏంటో తెలియకుండా ఆ తల్లిదండ్రులు మిమ్మల్ని చూశారు.
ఒక్కగాను ఒక కొడుకు అని చెప్పేసి అతను గారాబంగా చూసుకుంటే ఈ రోజున నువ్వు ఇచ్చిన తల్లిదండ్రులకు బహుమతి ఏంటి? కేవలం నేను అబ్బాయి గురించే చెప్పట్లేదు, కొంతమంది యువకులు ఆ విధంగా పాడైపోతున్నారు కాబట్టి నేను ఆ విధంగా చెప్పాల్సి వస్తుంది. అయితే ఈ మధ్యకాలంలోనే నేను ఒక మన చిన్న పని మీద వెళ్ళాను. పని మీద వెళ్తే మా ఫ్రెండ్స్ అక్కడికి వస్తున్నారంటే నేను సరేలని చెప్పేసి నేను ఒక హోటల్లో కూర్చొని ఉన్నా మా ఫ్రెండ్స్ కోసం. సరే వాళ్ళు రావడం లేట్ అయింది, నేను ఒక టిఫిన్ చేసి టీ తాగకుండా అలా కూర్చున్న తర్వాత నా పక్కనే ఒక పదిహేను సంవత్సరాల అబ్బాయి ఒకడు, పదిహేడు సంవత్సరాల అబ్బాయి ఒకడు, ఇంచుమించు పదహారు సంవత్సరాల అబ్బాయి ఒకడు, దగ్గర దగ్గర ఒక నలుగురు కుర్రోళ్ళు కూర్చున్నారు పక్క పక్కనే. కూర్చొని ఉంటే నేను ఆట గమనిస్తున్నా, ఆ పిల్లగాళ్ళు ఏం మాట్లాడతారా ఏందని చెప్పి. అయితే ఒక అబ్బాయి ఏమంటాడంటే, ఒక పదహారు సంవత్సరాల అబ్బాయి, అరే నేను ఆ అమ్మాయిని ప్రేమిస్తాను కానీ ఆ అమ్మాయి నాకు ఓకే చెప్పట్లేదురా అని ఒక అబ్బాయి అంటాడు. ఇంకొక అబ్బాయి ఏమంటాడంటే, అరే నేను కూడా పలానా అమ్మాయిని ప్రేమిస్తున్నాను కాలేజీలలో, కానీ ఆ అమ్మాయి నాకు పడట్లేదురా అని ఈ అబ్బాయి చెప్తుంది. పదిహేను సంవత్సరాల కుర్రోడు ఏమంటాడంటే, అరే నా ఎమ్మట కూడా ఒక అమ్మాయి పడుతుందిరా కానీ నేను ఓకే అంటలేదురా అని పదిహేను సంవత్సరాల అబ్బాయి అంటాడు. అంటే పదిహేను సంవత్సరాల అబ్బాయి ఒక అమ్మాయి అట ఇతను ఎమ్మట పడుతుందట, పడతా ఉంటే ఇది ఓకే అంటలేదండి. అంటే అసలు వాడు వాళ్ళ వయసు ఎంత, వాళ్ళు మాట్లాడేది ఏంటి, వాళ్ళ వయసుకి వాళ్ళ మాటలకి ఏమైనా సంబంధం ఏమైనా ఉందా? నాకు అనిపించింది, అరే నేమ్మ ఏంటి వయసు ఏంటి, వీళ్ళు వీళ్ళు చేసే పని ఏంటి, వీళ్ళు మాట్లాడుకునేది ఏంటి, అక్కడ నాలాంటి పెద్దోళ్ళు ఎవరైనా కూర్చున్నారా, కూర్చుంటే వాళ్ళు వింటున్నారా, వింటే మన గురించి ఏమైనా అనుకుంటారా లేదా అనే ఒక జ్ఞానం కూడా లేదు ఆ అబ్బా పిల్లలకి. కాబట్టి అందుకనే నేను చెప్తున్నా, ఇప్పుడు ఉన్న యువత ముందాల మీ చదువు మీద దృష్టి పెట్టండి, జీవితంలో సెటిల్ అవ్వండి. జీవితంలో సెటిల్ అయిన తర్వాత మీరు కోరుకున్న అమ్మాయి మీ వెంబట వస్తుంది. తల్లిదండ్రులు చెప్పిన మాటనండి, అంతేగాని లవ్వులు కొవ్వులు తొక్క తోలని చెప్పి తిరిగితే అసలు ఒక్క రూపాయి కూడా సంపాదించలేనంత జ్ఞానం కూడా మీకు తెలియదు. ఏ విధంగా డబ్బు సంపాదించాలి, ఏ విధమైన కష్టం చేయాలి, కష్టం చేస్తే ఎంత వస్తాయి, ఏంది, మన పిల్లల్ని మన భార్యని ఎంత సాదుకోవాలి అని ఒక జ్ఞానం లేకుండా, వయసుతో సంబంధం లేకుండా ఒకను చూసి ఒకడు, ఒకను చూసి ఒకడు నేర్చుకొని ఈ రోజులల్లా పిల్లలు చాలా మంది రాంగ్ రూట్లోకి వెళ్ళిపోతున్నారు. మరి తల్లిదండ్రులు చెప్పకనో చెప్పినా కానీ పిల్లలు వినకనో అనేది అర్థం కావట్లేదు. ముందర మీరు ఒక గోల్ అనుకోండి, యువత అనేది ఒక గోల్, నేను చదువుకోవాలి, చదువుకొని ఏదో ఒక జాబ్ అనేది సంపాదించుకోవాలి, లేకపోతే ఒక బిజినెస్ ఏమైనా చేయాలి. ఈ రోజుల్లో చదువు అనేది ఉండకపోతే దేనికి కూడా పనిచేయరు. అబ్దుల్ కలాం గారు అంటే నాకు చాలా ఇష్టం అండి ఆయన, ఎందుకంటే మన దేశానికి అతను చదువుకున్న చదువుకి ఎంతో మేలు చేసిండు. అబ్దుల్ కలాం గారి గురించి మనం ఈ రోజున ఇంత గొప్పగా చెప్పుకుంటున్నాం అంటే ఆయనకున్న చదువు. అలాగే సచిన్ టెండూల్కర్, అతను చిన్న వయసులోనే ఆ ఎన్నో విజయాలు సాధించిండు మన దేశానికి. ఉదాహరణకు తీసుకున్నట్లయితే చిరంజీవి గారు, అతను ఒక గోల్ పెట్టుకుండు, నేను ఎట్లాగైనా సినిమా యాక్టర్ని కావాలి, నాకు అవకాశాలు రావాలి, అప్పుడు నా టాలెంట్ అనేది నేను నిరూపించుకుంటానని చెప్పేసి అతను సినిమాలో ట్రై చేసిండు. సినిమాలో ట్రై చేసేటప్పుడు ఆయన పడ్డ అవమానాలు అంతా ఇంత కాదు.
కొంతమంది డైరెక్టర్ దగ్గరికి, నిర్మాతల దగ్గరికి ఆ రోజులలో చిరంజీవి గారు వెళ్ళి అడిగేటప్పుడు నీ ముఖాన్ని నువ్వు ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావు అని చెప్పి చిరంజీవి గారిని హేళన చేశారు. అయినా కానీ పట్టు వదలని విక్రమార్కుడిలాగా ఎన్ని మాటలన్నా సరే, అవమానాలు తీసుకోండు, సంతోషాలు తీసుకోండు, ఏదైనా సరే నాకు ముందాల నేను అనుకున్న గోల్ అనేది పూర్తవ్వాలి, నా వెనకాల నా కుటుంబంలో ఉన్న చాలామంది ఉన్నారు, నేను నిలబడి వాళ్ళని నిలబెట్టాలనుకున్న ఆ రోజున. మరి ఈ రోజున నాగేంద్ర బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, రామ్ చరణ్ తేజ గారు, అట్లాగే వరుణ్ తేజ, సాయిధరమ్ తేజ, అల్లు అర్జున్ గారు నిలబడ్డారంటే కేవలం అది అది ఎవరి వల్ల? చిరంజీవి గారి వల్లే. చిరంజీవి గారు రోడ్డేస్తే వీళ్ళు కార్లు వేసుకుని తిరుగుతున్నారు, ఆ కుటుంబ సభ్యులు మొత్తం కూడా. ముందాల మీరు చదువు మీద దృష్టి పెట్టండి. చదువు మీద దృష్టి పెట్టితేనే మీరు ఒక తర్వాత ప్రయోజకులు అవ్వండి. దేంట్లో దాంట్లో మీకు ఏదైతే ఇష్టమైద్దో, ఏదైతే మీకు అనుకూలంగా సరిపోయిద్దో, ఒక బిజినెస్ లేదా ఒక జాబో ఏదో ఒకటి, అప్పుడు మీరు పెళ్లి చేసుకోండి. అప్పుడు మీకు ఇష్టమైన అమ్మాయిని పెళ్లి చేసుకోండి. మీరు జీవితంలో సెటిల్ అయిన తర్వాత ఎవరైనా మీ అంట ఉంటారు. సంపాదన లేనిదే ఈ రోజున సంపాదన అనేది లేకపోతే, మగవాడు సంపాదించకపోతే ఏ అమ్మాయి కూడా రావటం కష్టం. వచ్చినా కానీ సరే నిలబడలేదు, ఉండలేదు కూడా. మీకు ఈ సందర్భం బట్టి ఒక విషయం చెప్పాలి. యూట్యూబర్ మన అన్వేషణ, నా అన్వేషణ అనే ఒక యూట్యూబర్ ఉండు, తెలిసి ఉంటుంది మీకు. అతను ఒక పల్లెటూరు గ్రామంలో ఉన్నాడు. మరి ఈ రోజున ప్రపంచ యాత్రికుడిగా ఒక ప్రపంచానికి పరిచయం ఏంటంటే దాని దాన్ని బట్టి మనలాంటి సామాన్య మానవుడైన, సామాన్యమైన కుటుంబంలో పెరిగిన ప్రపంచ యాత్రికుడు ఈ రోజున ఆయన వీడియోలు మీరు చూసే ఉంటారు. ఏ దేశం వెళ్ళని పెళ్లి చేసుకుందామని చెప్పి చాలామంది అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. దేనికని? అతను ఒక ప్రయోజకుడైండు. అతనికి ఏదో వంద రెండు వందలు వ్యూస్ వస్తే ఈ రోజున ఇంత అవ్వలేదు, కోట్లలో సంపాదిస్తుండు. ఈ రోజుల కోట్లలో సంపాదిస్తుండు కాబట్టే అతని వెంట అతని పెళ్లి చేసుకుందామని చెప్పేసి వేరే దేశపు అమ్మాయిలు కూడా ట్రై చేస్తున్నారు. దేనికని? దగ్గర దగ్గర అతనికి రెండు మిలియన్లు మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఒక్కో నెలకి కోటి ఒక్కో నెలకి కోట్ల రూపాయలు వస్తున్నాయని చెప్పి ఆదాయం ఉందని చెప్పి అతనే చెప్పుకుంటు ఒక వీడియోలో. ఆయనకి ఇష్టమైన ఒక ఒక దారి ఎన్నుకుండు, దారి ఎన్నుకున్న తర్వాత దానిలో సక్సెస్ కొట్టిండు. సక్సెస్ కొట్టిన తర్వాత వీళ్ళందరూ వచ్చారు. కానీ ఒక గ్రామంలో ఉండి ఏం పని పాట లేకుండా తిరుగుతూ ఉంటే ఏ అమ్మాయి కూడా ఇప్పుడు రాలే. ఇతర దేశపు అమ్మాయిలు కూడా ఇప్పుడు ఆయన లైక్ చేస్తున్నారంటే దానికి కారణం ఏంటి? డబ్బు. ఎలా సంపాదించాలో తెలుసుకుండు. ప్రపంచ యాత్రికుడిగా ఈ రోజున ఆయన పేరు పొందిండంటే దాని వెనకాల ఎన్నో కష్టాలున్నాయి, ఎన్నో అవమానాలు ఉన్నాయి, ఎన్నో శ్రమలున్నాయి ఆయనకి. అన్ని కష్టాలను కూడా ఛేదించుకొని ఇప్పుడు ప్రపంచంలో ఉన్న దేశాలు మొత్తం తిరుగుతుందంటే ఎంత కష్టపడాలి ఆయన. ఆయన కూడా ఒక యువకుడే, ఈరోజు కూడా ఆయన పెళ్లి చేసుకోలే. కానీ అతను వెంట పెళ్లి చేసుకుందామని చెప్పి వేరే దేశపు అమ్మాయిలు కూడా ఈరోజు వస్తున్నారంటే కేవలం అతను సంపాదిస్తున్న ఉద్దేశంతోనే, నాలుగు డబ్బులు అతని దగ్గర ఉన్నాయన్న ఉద్దేశంతోనే. మనం అనుకుంటాం ఒక యూట్యూబరే కదా, అతన్ని ఏంట్లే యూట్యూబర్తో పెద్ద ఇదేముందిలే అని చెప్పేసి. కానీ లక్షలల్లో సంపాదిస్తుండు, కోట్లలో సంపాదిస్తుండు కాబట్టే ఆయన ఇష్టపడి ఆయన సంపాదన చూసి కూడా కొంతమంది ఆయన లైక్ చేసేవాళ్ళు ఉన్నారు. కాబట్టి యువత అనేది మెయిన్ అర్థం చేసుకోండి. మీకు ముందాల చదువు అనేది ముఖ్యం. చదువు చదువుకుంటేనే దేంట్లో అయినా కానీ సెటిల్ అవ్వచ్చు, ఏ జాబ్ అయినా కొట్టవచ్చు, కొట్టే అవకాశాలు అయితే కొంతవరకు ఉన్నాయి. కాబట్టే ముందాల ఈ రోజులల్లో ఉండాల్సింది ఏంటంటే చదువు. చదువు మీద దృష్టి పెట్టండి. చదువు మీద దృష్టి పెడితే మీకు అంతా లాభమే జరిగింది. మా వీడియో చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రాన మీకు పోయేదేమీ లేదు. ఇలాంటి మంచి మంచి వీడియో తేవడానికి మేము ప్రయత్నిస్తూ ఉంటాం. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని లైక్ చేసినట్టే. అలాగే మీ అమూల్యమైన కామెంట్ని తెలపండి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. నమస్తే.